గత ప్రభుత్వాలు కాగితాలకే పరిమితమయ్యాయని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చెప్పింది చేస్తాం, చేసి చూపిస్తామని మైనంపల్లి రోహిత్రావు అన్నారు. మెదక్ మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు బాలరాజ్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై చైర్మన్ నిర్లక్ష్యం వహిస్తున్నారని, విగ్రహం ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. షాపింగ్ కాంప్లెక్స్ విగ్రహం నిర్మాణంపై మున్సిపల్ చైర్మన్ వివక్ష చూపుతున్నారని మండిపడ్డారు. సుమారు గంటపాటు మున్సిపల్ చైర్మన్తో వాగ్వాదం జరిగింది. చైర్మన్ చంద్రపాల్ మాట్లాడుతూ ఏప్రిల్ 14వ తేదీ వరకు విగ్రహం ఏర్పాటు పూర్తి చేస్తామని హామీ ఇవ్వడంతో గొడవ సద్దుమణిగింది. అనంతరం మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఈ సమావేశంలో మున్సిపల్ డీఈతో పాటు శానిటేషన్, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
దయచేసి ఈ ఏ ఇష్యూ డిస్కషన్ after council meeting discuss, please. Please meeting తర్వాత మాట్లాడదాం. కేసు ఎవరు చేసారో కేసు ఎందుకు అక్కడ ఎస్ఐ గారు ఉన్నారు, రికార్డు తీసుకో.
కూడా కావాలి. ఇప్పుడు ఇంతకుముందు ఉన్నట్టు ఇప్పుడు వ్యవస్థ ఉండదు, అన్ని కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఎందుకంటే మన వ్యవస్థని ఇప్పుడు 10 ఏళ్ళు వచ్చిన మొత్తం ఇప్పుడు ఏమంటాం, వేరే మాటలు వస్తున్నాయి కానీ ఇప్పుడు అందరు బాగుండదు. కాబట్టి ఏమంటా ఉన్నా అంటే 10 ఏళ్ళు వీళ్ళు పాడు చేసింది నేను ఇప్పుడు రాత్రి రాత్రి సరిదిద్దుమంటే నేను దిద్దలేను. దానికి కొంచెం సమయం కావాలా, ఒక ప్రక్రియ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. కాబట్టి అన్ని కూడా ఆ పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోతాం. మీకు అంతా ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మీ కౌన్సిలర్లు ఎవరైనా ఉంటే పోయి ఆ ఎమ్మెల్యే, మన మాజీ ఎమ్మెల్యే ఉంది కదా, మాజీ ఎమ్మెల్యే ఇంటి కూడా ధర్నా చేయండి, ఎందుకు కాలే ఎందుకు చేయలే 10 ఏళ్ళని. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నా, అభివృద్ధి విషయంలో మీకు ఎట్లాంటి సహాయ సహకారాలు ఉన్నా పార్టీలకు అతీతంగా నేను హెల్ప్ చేస్తాను, దాంట్లో నేను ఎట్లాంటి సందేహం లేదు. కానీ ఇంతకుముందు ఎందుకు కాలే, ఇంతకుముందు వెనకబడ్డది అంటే ఇప్పుడు పక్కనున్న తూప్రాన్ డెవలప్ అయింది, నర్సాపూర్ డెవలప్ అయింది, మరి మెదక్ ఎందుకు కాలే, హెడ్ క్వార్టర్ కదా. ఇప్పుడు వీళ్ళు ఎట్లా చేసారంటే ఉన్న కలెక్టరేట్ ఉన్న ఎస్పీ ఆఫీస్ని కూడా నాశనం పట్టించారు. వీళ్ళు తెచ్చుడు కాదు, వీళ్ళు కొత్తగా ఏం తేలే, ప్రతి హెడ్ క్వార్టర్లో ఉన్నది. ఆ వచ్చిన దాంట్లో కమిషన్లు తీసుకొని మొత్తం నాశనం పట్టించి పర్రలు పడుతున్నాయి. ఇప్పుడు వర్షం పడితే మునిగిపోయే పరిస్థితి ఎస్పీ ఆఫీసు, కలెక్టరేట్. కాబట్టి ఇప్పుడు చెప్పాలంటే నేను కూడా 100 చెప్తా. ఇప్పుడు విమర్శలు చేసే ఇది కాదు, అది అయిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికల తర్వాత అందరం మనం ఒకటే, పార్టీలకు అతీతంగా పనిచేస్తాం. కాబట్టి నేను కూడా ఏమైనా ఫండ్స్ ఉంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం, తీసుకుపోయి మెదక్ని అభివృద్ధిలో సేవలో ముందుకు తీసుకుపోయే విధంగా మేము పనిచేస్తాం. ఇంకెవరికైనా ఏమైనా సందేహాలు ఉంటే అడగొచ్చు మీరు.
తీసుకుంటేనే బాగుంటుంది తప్ప ఈ కోతులు అంటే మన కుక్కలు అంటే మనం షెల్టర్ కడుతున్నాం, ఆ షెల్టర్ అయిపోతుంది, తీసుకెళ్ళి పట్టుకెళ్ళాలని పెట్టేస్తాం అన్నట్టు.
అమ్మా, కోతుల్ని పట్టించి ఎంత నష్టపోయినా నాకు తెలుసు. నా మిత్రుడు సజెస్ట్ చేసిన కోతులు పట్టి ఎక్కువ నువ్వు నష్టపోతావు అన్నాడు. నేను ఆర్థికంగా నష్టపోయినా, ఆరోగ్యపరంగా నష్టపోయినా ఎవరు చెప్పుకోలేదమ్మా.
నేను అందుకే పట్టిస్తలేను కదా.
నేను కౌన్సిలర్ రాజు గారు, ఇంకా ఎవరు వద్దు, మేమిద్దరం స్కూటర్ మీద వెళ్తుంటే ఒక 1 కిలోమీటర్ ఎంట పడ్డాయి మా మీద. అది ఎక్కడో పట్టంగా చూసే మమ్మల్ని.
నేను ఏం కమిషనర్
నేను ఆ పని చేయనమ్మా, ఎవరైనా ముందుకు వచ్చి చేస్తా అంటే దండం పెట్టి చేయండి, దానికి సహకారం అందిస్తాను. నేను మాత్రం కోతులు పట్టియను, నాతో కాదు. దండం పెడుతున్నాను మీ అందరికీ.
అయితే నేను ఏమంటున్నా కమిషనర్ గారు, కోతులను పట్టేయడం కాదు, ఒక స్వచ్ఛంద సంస్థతోటి, పేటా లాంటి సంస్థలతోటి మాట్లాడి వాళ్ళే వీటిని తీసుకుపోయి దానికి బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేసి దానికి ఫుడ్ పెట్టి దాన్ని ఫారెస్ట్లో వదిలే విధంగా ఒక ఏర్పాటు చేయండి. కోతులను పట్టేసి ఎట్లా పడితే అట్లా చేయడం అది కరెక్ట్ కాదు. అది యానిమల్ నేననే కాదు, ఇప్పుడు I'm a part of government, government norms ప్రకారం కూడా మనం కోతులను హాని కలిగియొద్దు అనేది ఉంది. కాబట్టి దాన్ని ఏ విధంగా చేయాలా, మన ప్రజలకు మన ఇబ్బంది కాకుండా కోతులకు ఇబ్బంది కాకుండా ఎట్లా చేయాలనేది నేను మొన్న మీకు కొంతమంది నిపుణులతోటి ఫోన్ మాట్లాడిపించిన. వాళ్ళు ఏదైతే సజెషన్ ఇచ్చిండ్రో మీరు చెప్పకముందే ఆల్రెడీ కమిషనర్ గారితో డిస్కషన్ అయింది. వాళ్ళు ఏ విధంగా అయితే సజెషన్ ఇచ్చిండ్రో ఆ విధంగా మీరు చేయండి. ఎందుకంటే ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్టు కోతులను పట్టుకొని అట్లా చేయొద్దు. ఎందుకంటే నాకే కాదు మనందరికి కూడా కోతులు అంటే ఒక ఇది కాబట్టి యానిమల్ యాక్ట్ ప్రకారం మనం అట్లా చేయడానికి వీలు లేదు. కాబట్టి దాన్ని ఎట్లా చేయాలో అట్లా అని చెప్పి ప్రజలను కూడా ఇబ్బంది పెట్టలేము. ప్రజలకు ఇబ్బంది కావద్దు, కోతులకు ఇబ్బంది కావద్దు, రెండింటికి కూడా మరి రెండు విషయాలు కూడా ఎట్లా సమన్వయం చేసుకొని మీరు పోతారు అనేది అట్లా చేసుకొని ముందుకు పోండి.